హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మీకైతే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఐరన్ మరియు కాల్షియం రిచ్ లడ్డు అయితే చూపించబోతున్నాను. ఇది చిన్నపిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు కూడా రోజు ఒకటి తిన్నారంటే మీకు చాలా వరకు యూజ్ అవుతుంది. అలాగే బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అయితే తగ్గుతాయి. ఇది రోజు ఒకటి తినడం వల్ల మనకి బ్లడ్లో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. అదేవిధంగా బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి మంచిగా యూజ్ అవుతుంది. దీనికోసం ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోండి. ఇందులో 1 కప్పు వరకు పల్లీలను అయితే వేసుకొని ఈ విధంగా దోరగా అయితే వేయించుకోండి. మరీ ఎక్కువగా కాకుండా కొంచెం ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటినైతే వేరొక ప్లేట్లోకి తీసుకొని మొత్తం చల్లారనివ్వండి. ఇదే ప్యాన్లో 1 కప్పు వరకు నువ్వులనైతే యాడ్ చేసుకోండి. వీటిని కూడా దోరగా అయితే వేయించుకోండి. ఈ నువ్వులను వేయించేటప్పుడు స్టవ్ అయితే సిమ్లో ఉంచుకొని వేయించుకోండి. అప్పుడే మనకి ఇవి లోపల వరకు కూడా మంచిగా వేగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని వీటిని కూడా వేరొక ప్లేట్లోకి అయితే తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ పల్లీలు మరియు నువ్వులైతే పూర్తిగా చల్లారేలోపు మనం ఒక ఎండు కొబ్బరిని అయితే తీసుకొని దీన్ని తురుముకోవాలి. ఈ విధంగా తురుముకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే కోకోనట్ పౌడర్ కూడా ఉంటుంది, దాన్ని కూడా యూజ్ చేయొచ్చు. లేదంటే ఈ కొబ్బరిని చిన్నగా కట్ చేసి మిక్సీ వేసుకొని గ్రైండ్ చేసుకుంటే మనకి పొడిగా అయితే వస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న 1 కప్పు పల్లీలు 1 కప్పు నువ్వులకి ఈ యొక్క 1 కప్పు బెల్లం అయితే సరిపోతుంది. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత వీటినైతే మిక్సీ జార్లోకి తీసుకొని మనం తీసుకున్న ఈ 1 కప్పు బెల్లంలో హాఫ్ కప్పు బెల్లం అయితే ఇందులో అయితే వేసుకోండి. వేసుకొని మిక్సీ అయితే పట్టుకోండి. ఆగుకుంటూ మిక్సీ పట్టుకుంటే మనకి ఈ విధంగా మంచిగా పొడి పొడిగా అయితే వస్తుంది. మీరు మొత్తం ఒకేసారి పడితే అదైతే మొత్తము ముద్దలు ముద్దలుగా అయితే అవుతుంది. సో ఆగుకుంటూ పట్టుకుంటే మనకి ఈ విధంగా చక్కగా పొడి పొడిగా అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని వేరొక ప్లేట్లోకి అయితే తీసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం తీసుకున్న 1 కప్పు నువ్వుల్లో ఒక ముప్పావు కప్పు వరకు వేసుకొని మిగిలిన అయితే పక్కన పెట్టుకోండి. ఇందులోనే హాఫ్ కప్పు బెల్లం ఉంది కదా, అది కూడా వేసుకొని దీన్ని కూడా ఆగుకుంటూ ఈ విధంగా పొడి పొడిగా అయితే మిక్సీ చేసుకోండి.
ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లోకి అయితే వేసుకోండి. అలాగే కొబ్బరి తురుమును కూడా ఇందులో యాడ్ చేసుకోండి. మనం ఇందాక పక్కన పెట్టుకున్న ఈ నువ్వులను కూడా ఇందులోనే యాడ్ చేసుకోండి. చేసుకొని ఇవన్నిటినైతే ఒక 2 నుండి 3 నిమిషాల వరకు మొత్తం అంతా కలిసేలాగా చక్కగా ఈ విధంగా అయితే కలుపుకోండి. మనకి అన్నీ మంచిగా కలిస్తేనే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. సో అందుకనే మొత్తం అంతా కలిసేలాగా అయితే కలుపుకోండి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఈ పొడినైతే కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఈ విధంగా ముద్దలుగా అయితే చేసుకోండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే చేసుకోవచ్చు. మనకి ఇవి చేసుకోవడం కూడా చాలా ఈజీ అన్నమాట. చూడండి, ఈ విధంగా మంచిగా నీట్గా అయితే చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, సేమ్ కూడా అన్నీ ఇదే ప్రాసెస్లో అయితే చేసుకోండి. అంతేనండి, మనకైతే ఎంతో టేస్టీగా ఉండే ఐరన్ కాల్షియం రిచ్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. దీన్నైతే ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని రోజు ఒకటి తిన్నామంటే మనకి ఎలాంటి రక్తహీనత మరియు హిమోగ్లోబిన్ లోపం అయితే చాలా వరకు తగ్గుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.